అంటే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే మీ సంగతి ఏంటో తెలుస్తామంటున్నారు. అసలు మీరెవరా చెప్పడానికి? మీరెవరు చెప్పడానికి? మా ఇష్టం, మాకు నచ్చిన దేవుణ్ణి మేము నమ్ముకుంటాం, మాకు నచ్చిన దేవుణ్ణి నమ్ముకునే హక్కు మాకుంది, మేము నమ్ముకున్న దేవుని గురించి ప్రకటించుకునే హక్కు మాకుంది, మా క్రైస్తవ సంఘాల కోసం ప్రార్థనా మందిరాలు కట్టుకుంటాం, పర్మిషన్ లేదని చెప్పడానికి నువ్వెవడివి? మీ గుళ్ళకుందా పర్మిషను? నడి రోడ్డు మీద వెళతా ఉంటే నడి రోడ్ల మీద కట్టుంటాయి గుళ్ళు. ఎవడైనా పర్మిషన్ తీసుకుని కట్టారా గుళ్ళవి? హైవేల మీద గుడులు ఉన్నాయి, పర్మిషన్ తీసుకుని కట్టారా గుళ్ళవి? కనపడ్డ ప్రతి కొండ మీద కట్టారు గుడి, ఖాళీగా ఉన్న ప్రతి స్థలంలో పెట్టారు గుడి, ప్రతి వీధిలో కట్టారు గుడి, ప్రతి మూలమలుపు మీద కట్టారు గుడి. పర్మిషన్లు తీసుకొని పెట్టారు మీరు ఇవన్నీ. పది అడుగుల దగ్గర నుంచి వంద అడుగుల విగ్రహాల వరకు ప్రతి ఊర్లో పెట్టుకున్నారు. ప్రభుత్వం పర్మిషన్ తీసుకొచ్చే పెట్టారా? అంటే మీకు మాత్రమే ప్రత్యేకంగా పర్మిషన్ ఇచ్చారు, క్రైస్తవులకి ముస్లింలకి మాత్రం ఎలాంటి పర్మిషన్ లేదని చెప్పారా? ఈ దేశం హిందువులది, ఇక్కడ హిందువులు మాత్రమే బతకాలి, మిగిలిన వాళ్ళందరూ కూడా మూసుకొని ఉండాలి అని చెప్పి రాజ్యాంగంలో ఏమైనా రాశారా? చట్టాలు ఏమైనా చేశారా? క్రైస్తవుల మీద ముస్లింల మీద నిషేధాన్ని ఏమైనా విధించారా భారతదేశంలో? హిందువులు మాత్రమే, హిందువుల మత విశ్వాసాలు మాత్రమే ఇక్కడ పాటించాలి, హిందువుల గ్రంథాలు మాత్రమే చదవాలి, హిందువుల గుళ్ళకు మాత్రమే పోవాలి, హిందువులు ఏం చేసినా అడగొద్దు, హిందువులు ఏం చేసినా పడి ఉండాలి, హిందువులు ఏం చేసినా సహించాలి అని చెప్పి ఏమైనా చట్టాలు చేశారా మీరు? చేయండి కొత్త చట్టాలు, మీకు దమ్ముంటే చూస్తాం మేము. వాళ్ళ క్రైస్తవుల్ని టార్గెట్ చేసి విచారణ కమిటీ వేసి వీళ్ళ సంగతి ఏంటో తేలుద్దాం ఉంటారు. ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. మీరు అనుకుంటున్నారేమో రఘురామకృష్ణరాజు గారు, మీరు అనుకుంటున్నారేమో వందకి ఒక్కడే అని. రాష్ట్ర జనాభాలో సగభాగం ఉన్నారు క్రైస్తవులు. తూర్పుగోదావరి జిల్లారా, పశ్చిమ గోదావరి జిల్లాకి రా, గుంటూరు జిల్లాకి రా, కృష్ణా జిల్లాకి రా, జిల్లాల వైజ్గా తిరుగు, ఒంగోలు వైపు నెల్లూరు వైపు వెళ్ళు, క్రైస్తవులు ఏంటో క్రైస్తవుల బలం ఏంటో చూస్తావు. జిల్లాలకి జిల్లాలు క్రైస్తవ జిల్లాలు ఉన్నాయి నువ్వు అనుకుంటున్నావేమో. అదే నువ్వు క్రిస్టియన్ అనే సర్టిఫికెట్ ఇవ్వకుండా వీళ్ళని వన్ పర్సెంట్లోనే ఉంచేసి, ఆ పుస్తకాల వరకు లెక్కల్లో మాత్రం వన్ పర్సెంటే ఉంచేసి వీళ్ళని వన్ పర్సెంటే ఉన్నారు వీళ్ళు అని చెప్పి బెదిరిద్దాం అనుకుంటున్నావా? నువ్వు బెదిరిస్తే క్రైస్తవులు భయపడతారు అనుకుంటున్నావా? చర్చిలు కోలుగొట్టిస్తావా నువ్వు? సేవకుల మీద కేసులు పెట్టిస్తావా నువ్వు? అధికారంలో కూర్చొని బ్లాక్మెయిల్ చేస్తావా వీళ్ళకి వ్యతిరేకంగా కమిటీలు వేయండి అని? అంటే